కార్తీక మాసాన్ని పురస్కరించుకొని హిందూ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు నిర్వాహకులు. ప్రముఖ భారతీయ జనతా పార్టీ నాయకులు గండ్రోతు పవన్ ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా KCF న్యూస్తో మాట్లాడుతూ తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు పట్నంలో సంస్కృత పాఠశాల ఆవరణలో నవంబర్ 30వ తేదీ శనివారం శ్రీ శివ స్వామీజీ ఆశీస్సులతో మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, లక్ష రుద్రాక్షలతో పూజ, లలిత సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, గోపూజ, లక్ష్మీనారాయణ పూజ, వేద పండిత సత్కార్యములు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాస మహాపర్వదినాన్ని పురస్కరించుకొని హిందూ బంధువుల కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలకు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ప్రముఖులు హాజరవుతున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు.
అందరికీ స్వాగతం. కార్తీక మాస సందర్భంగా స్థానిక సంస్కృత పాఠశాలలో రేపు 30 నవంబరు తేదీన శనివారం నాడు అందరికీ కూడా హిందూ బంధువులందరికీ కూడా కార్తీక వన సమారాధన ఏర్పాటు చేయడం అయింది. దీంట్లో కులాల ప్రసక్తి లేకుండా హిందువులు అనేవాళ్ళందరూ కూడా నిరభ్యంతరంగా పాల్గొవచ్చు. ఇది ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే, మనందరం కూడా కార్తీక వన సమారాధన ఇలాగే చేసుకునేవాళ్ళం పూర్వకాలంలో. ఈ కార్యక్రమాన్ని మరి గండ్రోతు పవన్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. రేపు ఉదయం పొద్దున్న శివాలయంలో సంస్కృత పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి శివాలయంలో మనకి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అనంతరము ఆ పెద్ద ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్నటువంటి గండ్రోతు పవన్ కుమార్ గారి ఇంటి వద్ద మరి లలితా సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు జరుగుతాయి. అనంతరము అక్కడి నుంచి మరి వేద పండితులు, మరి కోలాటం, భజన సమాజం మొదలగు అన్ని యొక్క కార్యక్రమాలతో పాటు శోభాయాత్ర జరుగుతుంది. ఆ శోభాయాత్ర సంస్కృత పాఠశాల ప్రాంగణానికి సుమారు 4-4:30 సమయంలో వస్తుంది. అక్కడి నుండి వేద పండితుల చేత వేదఘోష, ప్రాంగణమంతా కూడా మారుమ్రోగేటట్టుగా వేదఘోష జరుగుతుంది. ఈ వేదఘోషని అందరూ కూడా విని తరించాల్సిందిగా వారు కోరుతున్నారు. అదేవిధంగా వేదఘోష అనంతరం కూడా పండితులందరికీ కూడా సత్కారం జరుగుతుంది. ఈ సత్కారం తర్వాత అందరూ కూడా మహిళామణులు, పురుషులు అందరూ కూడా దీపారాధన కార్యక్రమం, కార్తీక దీపారాధన కార్యక్రమంలో ద్వాదశ జ్యోతిర్లింగార్చన జరుగుతుంది. ఈ జ్యోతిర్లింగార్చనలో అందరూ కూడా పాల్గొవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది ఎందుకోసం అంటే, అందరం కూడా వన సమారాధన చేసుకుంటున్నాం కానీ కులాల వారీగా చేసుకుంటున్నాము. హిందువులందరూ కూడా ఐక్యం అవ్వడానికి, హిందూ సమ్మేళనంలో పాల్గొనడానికి వీలుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అంచేత కొవ్వూరు పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గండ్రోతు పవన్. రేపు జరగబోయే హిందూ వన సమారాధనకి అందరూ ఆహ్వానితులే. సమయం సరిపోనందువలన అందరికీ వ్యక్తిగతంగా వచ్చి మేము అందరికీ అందజేయలేకపోయాం. అయితే మీరందరూ కొవ్వూరు టౌన్ నుంచి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమం ఎప్పుడు ప్రతి సంవత్సరం హిందూ వన సమారాధన ఎప్పుడు జరుగుతూ దీని నుంచి హిందూ ఒక ఐక్యతను చాటి చెప్పాలని తెలియజేస్తున్నాను. అందరినీ ఆహ్వానిస్తున్నాను.